ఒక బంగారు షాపు యొక్క వ్యక్తి, అంటే ఆ షాపులో బంగారు వజ్రాలు నగలు అమ్ముతుంటారు. ఆ షాపు యొక్క యజమాని ఏం చేస్తాడంటే ఒకరోజు ఒక మంచి ఆఫర్ పెడతాడు. కొంతమంది పెళ్ళైన ఒక పది మంది స్త్రీలను పిలిపించి వాళ్ళకు ఒక ఆఫర్ పెడతాడు. ఆఫర్ ఏంటంటే ఆ పది మంది స్త్రీలు అంటే ఆ భార్యలందరూ తన భర్తలకి I love you అని చెప్పి మెసేజ్ చేయాలి. ఏ భార్యకైతే తన భర్త నుంచి మంచి రిప్లై వస్తుందో ఆమెకు రెండు లక్షల బహుమతి ప్రకటిస్తాడు. ఆ పది మంది స్త్రీలు ఏం చేస్తారంటే మొబైల్ తీసుకొని తమ భర్తలకి I love you అని చెప్పి మెసేజ్ పంపిస్తారు. కొద్దిసేపు తర్వాత ఆ పది మంది స్త్రీలకి వాళ్ళ యొక్క భర్తల నుంచి ఈ విధంగా రిప్లై వస్తుంది. ఒక స్త్రీకేమో ఏంటి పుట్టింటికి వెళ్తున్నావా అని చెప్పి రిప్లై వస్తుంది. రెండో ఆమెకి ఏంటి ఎంత డబ్బు కావాలని చెప్పి రిప్లై వస్తుంది. మూడో ఆమెకి ఏమి నీకు మతిపోయిందా అని చెప్పి రిప్లై వస్తుంది. నాలుగో స్త్రీకి ఏమి ఈరోజు వంట చేయట్లేదా అని చెప్పి రిప్లై వస్తుంది. ఐదో ఆమెకి ఈరోజు మీ పుట్టింటి వాళ్ళు వచ్చారా అని రిప్లై వస్తుంది. ఆరో ఆమెకి నేను ఆఫీస్ టెన్షన్లో ఉంటే నీకు ప్రేమ కావాలని చెప్పి రిప్లై వస్తుంది. ఏడో ఆమెకి మళ్ళీ ఏం కొత్త పెంట పెట్టావని చెప్పి రిప్లై వస్తుంది. ఎనిమిదో ఆమెకైతే జోకులాపు పని ఉందని చెప్పి రిప్లై వస్తుంది. తొమ్మిదో ఆమెకైతే ఆన్లైన్లో ఈరోజు ఏమైనా ఆర్డర్ పెట్టావా అని చెప్పి రిప్లై వస్తుంది. కానీ ఒక స్త్రీకి మాత్రం I love you too, thank you darling అని చెప్పి రిప్లై వస్తుంది. చివరికి ఈ పదో ఆమెకి రెండు లక్షల బహుమతి లభిస్తుంది. ఈ కథలో నీతి ఏంటంటే ఈ రోజుల్లో చాలా బంధాలు ఇలాగే ఉన్నాయి. పేరుకే భార్యాభర్తలు, కానీ వారి మధ్య ప్రేమ అనురాగాలు ఉండవు. భర్తకి భార్య అంటే నమ్మకం ఉండదు, భార్యకి భర్త అంటే నమ్మకం ఉండదు. ఒకవేళ మీ భార్య మీకు అలాంటి మెసేజ్ చేస్తే మీరైతే ఎలాంటి రిప్లై ఇస్తారో కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.